పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ పదవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ ఆరో అధ్యాయం ఒకటో వచనం నుండి పదకొండవ వచనం వరకు, లూకా సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆ రోజులలో యేసు ప్రార్థన చేయుటకై కొండకు వెళ్ళెను. రాత్రి అంతయు దైవ ప్రార్థనలో మునిగియుండెను. ప్రాతకాలమున తన శిష్యులను పిలిచి వారిలో పన్నెండు మందిని ఎన్నిక చేసి వారికి అపోస్తులు అను పేరు పెట్టెను. వారు పేతురు అనబడు సీమోను, అతని సోదరుడు ఆంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడైన యాకోబు, దేశభక్తుడనబడు సీమోను, యాకోబు సోదరుడైన యూదా, ఆయనను అప్పగించిన ద్రోహి ఇదా యూదా ఇస్కారియోతు. అటు పిమ్మట యేసు వారితో కూడా కొండ దిగి వచ్చి పెక్కుమంది అనుచరులతో మైదానమున నిలిచియుండెను. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ఈనాటి ధ్యానాంశం దైవ పిలుపుకున్న ప్రాధాన్యత లూకా తన సువిశేషంలో చక్కగా వివరిస్తాడు. ఆ రోజు ప్రభువు అపోస్తులను ఎన్నుకోబోతూ ఉన్నాడు. ఆ రాత్రంతా దైవ ప్రార్థనలో మునిగి ఉన్నట్లు వివరించబడింది. ఎవరు దైవ పిలుపుకు అర్హులో, ఎవరు దైవ పిలుపుకు అనుగుణంగా జీవిస్తారో వారిని బలపరిచి తండ్రి దేవుని వేడుకో వేడుకొన్నాడు. ఆ తరువాతే కొండ దిగి వచ్చాడు. కొండ ప్రార్థనకు దైవ సాన్నిధ్యానికి సంకేతంగా నిలుస్తుంది. తన శిష్యుల విషయంలో ప్రభువెంతో గొప్పగా ప్రార్థించాడు. ఈ వివరణ తెలియచేస్తూ ఉంది. వారిని ఎన్నుకొన్న తరువాత వారికి పేర్లు పెట్టాడు. బైబిల్ పేరు పెట్టబడ పెట్టడం అన్నది గుర్తింపుకు చిహ్నం. తనకు ఆ వ్యక్తి సంకేతమవుచున్నాడన్న సంకేతాన్ని కూడా ఈ పేరునివ్వడం వ్యక్తపరుస్తూ ఉంది. అవ్వ, ఆదాము, అబ్రహాముకు దేవుడు పేర్లు పెట్టి పిలిచాడు.
ఇలాంటి గొప్ప దైవ పిలుపునందుకుని ఆ రోజు ఎందరో స్త్రీ పురుషులు దైవ సేవ, ప్రజాసేవ చేస్తూ ఉన్నారు. వారి కోసం ప్రభు ఎప్పుడూ ప్రార్థిస్తూనే ఉంటాడు. వారిని తనకు సమీపంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. ప్రత్యేక పిలుపులు తనను ఇతరులకు తెలియజేసే వారధులుగా వారికి తన శిష్యులు అందిస్తూనే ఉంటాడు. దైవ సేవకులు కూడా తమ అంతస్తుకు తగినట్లు జీవిస్తూ దైవ సేవ, ప్రజా సేవ చేస్తూ ఉండాలి. మరి ఈనాడు మొదటి పట్టణాన్ని మనం ప్రత్యేకంగా ధ్యానిస్తే ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఆయన వెలనిచ్చి మిమ్ము కొనెను. మరి రెండవది, దైవ పిలుపును అందుకున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభువు వెలనిచ్చి కొన్నాడని ఈనాటి మొదటి పట్టణం మనకి తెలియచేస్తూ ఉంది. అందువల్ల దేవుని మహిమపరచమని మన యొక్క శరీరాలు, మన యొక్క దేహాలు దేవుని యొక్క దేవాలయాలు అని ఈనాడు పునీత పౌలు గారు కొరింథీ సంఘంతో పాటు మనతో కూడా ముచ్చటిస్తూ మనల్ని ధ్యానించమని, ప్రభు కోసం జీవించమని అర్థిస్తూ ఉన్నాడు. మరి మనం ఏ విధంగా దేవునికి, దేవుని మాటకు, దేవుని యొక్క కార్యాలకు మన జీవితాలను ఉపయోగిస్తూ ఉన్నాం? మన శరీరాలను మరి ముఖ్యంగా దేవుని దేవాలయంగా మార్చుకుంటున్నామా అనే విషయాన్ని మనం ధ్యానించాలి. ఈ దేహం దేవుడిచ్చిన దేహం, ఈ యొక్క ఆత్మ దేవుడు పెట్టిన దీపం. ఆ దీపాన్ని ఎల్లప్పుడూ కూడా మంచి పనులతో దేవుని ఆరాధిస్తూ, స్తుతిస్తూ, ధ్యానిస్తూ, ఆయన మహిమపరుస్తూ వెలిగే కాగడాల్లాగానే ఉండనివ్వాలి, వెలగనివ్వాలి. కానీ ఈ లోకం యొక్క ఆశలతో, మరి అనేకమైన వ్యసనాలతో ఆ దీపాన్ని మనకు మనమే ఆర్పేయకూడదు అని పౌలు గారు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ఈనాటి నుంచి మన దేహాన్ని దేవాలయంగా మార్చుదాం. ఆ దేవాలయంలో దేవుడు మాత్రమే కొలువై ఉండాలి. అంతేగాని ఈ లోక ఆశలు, ఈ లోక సంపద, ఈ లోకపు మనుషులు ఆ యొక్క దేవాలయంలో దొంగలుగా దూరకూడదు అని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, ఈనాడు ఏదైనా వ్యసనంలో చిక్కుకొని ఉంటే ప్రార్థించుదాం. దయగల దేవుడు మనలందరినీ ఆశీర్వదించి కాపాడునుగాక. మన దేహాలు ఆయనకు పవిత్రమైన దేహాలుగా, దేవాలయాలుగా మార్చుకోమని ప్రార్థించుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.